ఫ్రెండ్స్, వాటర్ ఫాల్ చూడండి ఎంత బాగుంది, చాలా చక్కగా ఉంది కదా. అంత పైనుండి వాటర్ ఎంత బాగా మంచిగా వస్తున్నాయి. మంచు కొండలకెళ్ళి వాటర్ వచ్చినట్టు ఆ గ్రీనరీ నుండి మా వాటర్ వస్తున్నాయి. ఎంత అద్భుతం. ఇది చిన్న వీడియో, 2 నిమిషాలు 3 నిమిషాలు వీడియో మొత్తం చూడండి. మీకు ఈ వాటర్ ఫాల్ ఎక్కడుంది ఒరిజినల్ అక్కడికి పోయి చూపిస్తాను. ఎందుకంటే ఇది ట్రైన్లో నుండి తీసింది ఇప్పుడైతే. అయితే ఇప్పుడు మనం గోకర్ణ వెళ్ళేటప్పుడు గోవా 140 కిలోమీటర్లు వస్తుంది, 140 లేక 150 కిలోమీటర్లు వస్తుంది. అక్కడికి కూడా మీరు వెళ్ళొచ్చు ఫ్యామిలీతో. ఇక చూడండి ఎంత మంచి వ్యూ, చాలా చక్కటి వ్యూ ఉంది కదా. చాలా మనకి ఇట్లా చూస్తేనే అవన్నీ చూసి రావాలనిపిస్తుంది, అంత బాగుంది. మంచి గ్రీనరీ మధ్యలో మంచి ఇట్లా పెంకుటిల్లు, చాలా హ్యాపీనెస్ వస్తుంది. అందుకని మీకు ఈ వాటర్ ఫాల్స్ కానివ్వండి, ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఇక్కడికి వస్తే మనం కొత్త వాళ్ళం వచ్చినా కూడా మనకి ట్రావెలింగ్ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఎవరు పోయినా కూడా వాళ్ళు మనకి ఒకలమే మనం క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళనవసరం లేదు. ఈ గోవా రావాలంటే మాత్రం చాలామంది మనం బస్సులో ఆటోలో ఎట్లా ఎక్కొస్తామో అట్లా మెంబర్స్ నింపుకొని వస్తారన్నమాట. ఇక చక్కటి ఆనందకరమైంది. అందరు గోవా గోవా అంటుంటారు కదా, చూడండి ఎట్లుందో. గోవా నిజంగా గోకర్ణ వచ్చిన వాళ్ళు ఇక్కడ మనం వాటర్ ఫాల్స్ అని చూసిన తర్వాత అబ్బా గోవా చూసేస్తే మంచిగా ఉండి, ఇంత దగ్గర దాకా వచ్చినాం, ఇక్కడ దాకా పోతే అయిపో అనుకుంటారు కదా. అందుకే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా న్యూ ఇయర్ ఉంది కనుక ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా, చిన్న వీడియో అయినా కూడా అందరు చూస్తారని. చూడండి ఎంత మంచిగా వచ్చిరో ఫ్యామిలీస్తో, చక్కగా అనిపిస్తుంది కదా. మరి వీలైతే మీరు కూడా వెళ్ళండి. వెళ్తే ఇప్పుడు ట్రైన్లో వెళ్తే మనకు టైం నిజంగానే ట్రైన్లో వెళ్తే కొంచెం కాసేపైనా వెళ్ళినందుకు చూసేలాగా ప్రయత్నం చేసుకోండి. అక్కడ ఉన్న ఏవైనా కూడా వాటర్ ఫాల్స్ ఆల్మోస్ట్ ఎక్కువ ఉంటాయి కదా జర్నీలో. మనం ట్రైన్ దిగిన తర్వాత మనం ఎక్కడ దిగాలి, ఎక్కడ ఎక్కాలి, ఎట్లా అనేది అన్నీ ముందే ప్రయత్నం చేసుకొని. ఇక చూడండి డాగ్ ఎట్లా పడుకుంది మంచిగా, దీన్ని మంచిగా హ్యాపీగా నిద్రపోతుంది అదైతే. ఎందుకంటే ఎప్పుడు కూడా టైం వచ్చినప్పుడు మనకి ఆల్మోస్ట్ మనం లాంగ్ జర్నీ ట్రైన్లో చేస్తారు కనుక కొంచెమైనా చూడడానికి సమయం ఉంచుకోవాలి, ఒక హాఫ్ డేనన్నా. మాకైతే సమయం లేకుండే, మా పిల్లలకి సమయం లేదు, ఫ్రెండ్స్తో పోయిండ్రు కనుక వీళ్ళకి సమయం లేదు, ఏం లేదు. ఇగో ఇట్లా మనం క్యాబ్ బుక్ చేసుకున్నా కానీ మనం ఓన్గా చేసుకొని అవసరం లేదు. క్యాబ్స్ ఆల్రెడీ మస్తు మంది మెంబర్స్ ఉంటారు, వాళ్ళే రూట్ మనకు తెలియదు కనుక వాళ్ళే తీసుకెళ్తారు. ఇంకా మనకి ఏం తెలియదు ఎట్లా అనేది అస్సలు పికర్ చేయవలసిన అవసరమే లేదు, అందుకని వాళ్ళే తీసుకెళ్తారు. ఎందుకంటే రూట్ వాళ్ళకే తెలుస్తుంది ఎక్కువ, అక్కడ ఉన్నవారికే తెలుస్తుంది కనుక వారే తీసుకెళ్తారు. గ్రీనరీ అయితే మస్తు అంటే మస్తు ఉంది కదా ఫ్రెండ్స్, చాలా బాగా అనిపిస్తుంది గ్రీనరీ. ఇక చూడండి ఎంత మెంబర్స్ ఎక్కారు అందరూ. ఎక్కడికి వెళ్ళండి ఇప్పుడు ఏ టూర్, మొన్ననైతే మేము 13 డేస్ కేరళ వెళ్ళినప్పుడు ఏడికి పోయినా కూడా అసలు ఎవరిని అడగనవసరం లేదు, అక్కడ ఉన్న వాళ్ళే హెల్ప్ అయిపోతుంది మనకి. వాళ్ళు ఇంకా అదే ఇప్పుడు మనం ఏదైతే చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయో అక్కడ చూపించడానికి వాటర్లోకి వెళ్ళి వెళ్తుంది చూడండి. చాలా హ్యాపీనెస్ వచ్చింది నిజంగా. ఇదంతా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? ఇప్పుడు మనం చూసిన వాటర్ ఫాల్ కళ్ళతోని చూసి దగ్గర నుండి చూస్తే ఎట్లుంటుందో అది చూడడానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్.
అది డైరెక్ట్ మీకు చూపిద్దామని వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా మీరు ఎప్పుడైనా కూడా కొంచెం ముందే టూర్ వెళ్ళినప్పుడు ప్లాన్ చేసుకోండి టికెట్స్. ఎందుకంటే లేట్గా చేసుకున్న కానీ టికెట్ రేట్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు కొంచెం ముందే ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఆల్రెడీ 3rd 4th వచ్చేసింది కనుక ఇంకా 31st కానివ్వండి, న్యూ ఇయర్ దగ్గర ఉంది కదా ఫ్రెండ్స్. న్యూ ఇయర్ కంటూ అందరు ఫ్యామిలీలతో వెళ్తున్నారు ఎటు వెళ్ళినా కూడా. ఇప్పుడు ఇక చూడండి అసలు రోడ్డు మట్టి రోడ్లు, <laughs> మట్టి రోడ్లు, చెట్ల వనం, అడవిలోకి వెళ్ళి భలే పోతుంది కదా. చాలా బాగా అనిపించింది వీడియోలు చూడంగానే, చాలా చక్కగా అనిపించింది. వెంటనే నా సబ్స్క్రైబర్లందరికీ కూడా ఇది వీడియో పోస్ట్ చేయాలని వెంటనే చేసేస్తున్నా ఇంకా. అందుకే మరి మన వీడియో ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి, మన వీడియోకు లైక్ ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా కొత్త వారు చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియో ఏదైనా కూడా లైక్ ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికి కూడా తప్పకుండా షేర్ చేయండి వీడియోని. చూడండి ప్రకృతి చాలా బాగుంది, అసలు ఎంత బాగా అనిపిస్తుంది ఆ వీడియో చూస్తుంటే. మీకు చూస్తుంటే ఇంత అసలు ఈ జర్నీలనే వీళ్ళకి ఇంకా అన్నీ మనం అసలు వెహికల్లో ఉండే అన్నీ చూసేయచ్చు. చెట్లు, వాటరు, దృశ్యాలు అయితే చాలా చక్కగా కళ్ళగట్టినట్టు మీకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీడియో ఎందుకు పెడుతున్నా అంటే మీరు ఇంట్లో ఉండి కూడా ఇప్పుడు గోవాను చూసేస్తున్నారనమాట, అట్లా ఉంటుంది. ఇక వాటర్ ఫాల్ వచ్చిన తర్వాత చూస్తే ఎంత హ్యాపీనెస్ వస్తుంది, ఎంత ఆనందం వస్తుంది అనేది మీరు చూస్తారు. వీడియో అయిపోతుంది ఫ్రెండ్స్, కొంచెం అంటే కొంచెమే ఉంది. చూడండి చక్కటి ప్రదేశం, మీకు చక్కటి ప్రదేశంలో జర్నీ ఇట్లా నడుస్తుంది. ఇంకా మనం ఎంత దూరమైనా ఎందుకు పోతాము, ఒక హ్యాపీనెస్, ఒక సంతోషం, ఒక గ్రీనరీ చూడాలి, వాటర్ ఫాల్ చూడాలి, ఇంకా అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకోవాలి. అక్కడ చుట్టుపక్కల ఏం టెంపుల్స్ ఉన్నాయి, చూడదగ్గ ప్రదేశాలు ఏమున్నాయి, మనం అంతే కదా ఏ టూర్ పోయినా కూడా ఇవే చూస్తాం కనుక మీరు న్యూ ఇయర్ వస్తుంది కనుక కొంచెం ముందే ప్రయత్నం చేసుకొని మంచిగా టికెట్ బుక్ చేసుకోండి. చూడండి చక్కగా అందరైతే చూస్తుర్రు, మనం చూడాలనుకున్న దగ్గర వాటర్ ఫాల్ అయితే రానే వచ్చేసింది. పిల్లలైతే చక్కగా చూస్తున్నారు, మంచిగా ఆడుకుంటారు. వాటర్ అంటే చాలా ఇష్టం కనుక వాటర్లో ఆడుకోవడం చూడండి అక్కడ వెనకాల కనిపిస్తుంది కదా పాప వెనకాల, అదే వాటర్ ఫాల్. మనం కళ్ళతో చూస్తున్నాము, అప్పుడైతే ట్రైన్ల నుండి తీసినాము, ఇప్పుడు డైరెక్ట్ చూస్తున్నాము. చూడండి, అందుకే మీకోసం ఇది చూపించాలనే వీడియో పోస్ట్ చేస్తున్నా. లైక్ ఇవ్వండి మన వీడియోకి, అట్నే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా అందరికీ షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు పెడుతుంటాను, మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తా ఫ్రెండ్స్. ఈ సంతోషమైన ఈ అద్భుతాన్ని మీతో పంచుకోవాలని ఈ చిన్న వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. చాలా చిన్న వీడియో వాస్తవానికి, ఎందుకంటే చలికాలం అయినా కూడా ఇంకా చాలా ఎక్కువ ఎక్కడికెక్కడికి లాంగ్ జర్నీ చేస్తూనే ఉంటారు కదా, అందుకే ముందే పోస్ట్ చేస్తున్నా.